హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. మీ అందరికీ తెలుసు మన ఛానల్లో VR collections అని మీకు శారీస్ పరిచయం చేశానని. మహేశ్వరి సిల్క్ శారీస్ సూపర్ హిట్ చేశారు కదా. ఇక అందులో భాగంగానే మీకు ఇంకొంచెం ప్రీమియం క్వాలిటీలో అయితే నేను శారీస్ తీసుకొచ్చేసాను. మీకు లైవ్ వీడియోస్ పెడుతుంటే ఏమవుతుందంటే కొంతమంది మిస్ అవుతున్నారు. ఫుల్ వీడియో అయితే స్క్రీన్ షాట్ తీసుకోవడానికి టైం ఉంటుంది అని అంటున్నారు కాబట్టి నా టైం కన్వీనియంట్ అలాగే మన వ్యూవర్స్ టైం కన్వీనియంట్ బట్టి నేను ఫుల్ వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. సరే అయితే మీకు శారీస్ అయితే ఇంట్రొడ్యూస్ చేస్తాను. మంచి హై క్వాలిటీ అలాగే మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు శారీస్ అయితే చూపించబోతున్నాను. మీరు ఎవరైనా బుక్ చేసుకోవాలంటే మన ఫోన్ నెంబర్ తెలుసు కదా, 9467858735 నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఈ శారీస్ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏ శారీ బుక్ చేసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్లో మీకు శారీ అయితే పంపించడం జరుగుతుంది. ఇది నేను కట్టుకున్నటువంటి శారీ కూడా చూడండి, ఇది మన కలెక్షన్లోదే శారీ కూడా. ఓకే, తక్కువ కాస్ట్లో మంచి రిచ్ లుక్ ఉండేటువంటి శారీస్ అనమాట. ఆఫ్లైన్లోనే వెళ్ళిపోతున్నాయి నాకు, మన కస్టమర్సే రివ్యూ చెప్తున్నారు చాలా బాగున్నాయి. ఆన్లైన్లో కూడా ఒకటికి రెండు సార్లు బుక్ చేసుకున్నవారు మళ్ళీ రిపీటెడ్గా బుక్ చేసుకుంటున్నారు. మేరీ గారు, సుధా, అట్లా చాలామంది రిపీట్ అవుతున్నారు. చాలా thanks అండి. ఇక అలాగే మంచి ప్రీమియం క్వాలిటీలో మహేశ్వరి సిల్క్ శారీస్లోనే మీకు మంగళగిరి కాన్సెప్ట్ వచ్చినాయి అనమాట. సో క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అనమాట, ట్రస్ట్ చేయొచ్చు, అంత బాగుంది. ఇక ఇదిగోండి శారీ డీటెయిల్ చూడండి, మంచి పింక్ కలర్, మీకు ఇలాగా మంగళగిరి కాన్సెప్ట్లో వచ్చేస్తుంది శారీ వచ్చేసి. ఇక మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి చూడండి, చాలా బాగుంది. జరీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మామూలుగా పళ్ళు, బ్లౌజ్ ఇదిగోండి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది. ఓకే, దీనికి పళ్ళు వచ్చేసి ఇదిగోండి పళ్ళు ఈ విధంగా వస్తుంది. ఓకే, కొంతమంది అక్క పలుచగా ఉంటాయి అని అడుగుతున్నారు. లేదండి, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. మీరు వీటిని మెయింటెనెన్స్ చాలా ఈజీ, మీరు అసలు ఐరన్తో కూడా పని లేదు. ఇదిగోండి నేను వేసుకొని చూస్తే చూడండి ఫ్లో అవుతుంది, స్టిఫ్గా కూడా ఉండదు, క్లాత్ అంతా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. చాలా స్మూత్గా ఉంది. ఈ స్టాక్ దొరకడం కూడా చాలా రేరు, అందుకోసం మీకు నేను మరీ మరీ చెప్తున్నాను. ఓకే, అయితే శారీ డీటెయిల్స్ మీకు చెప్పేసేయాలి కదా. 750 ఫ్రీ షిప్పింగ్ తోటి ఈ శారీస్ అయితే మీకు అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఒక్కసారి జరీ చూడండి, ఆ జరీ షైనింగ్ చూడండి. క్లాత్ కూడా ఇలా పట్టుకుంటే మీకు స్మూత్గా రఫ్గా లేకుండా ఉంటుంది అనమాట. ఎంప్లాయీస్కి కానీ లేకపోతే మనకి క్యారీ చేయడానికి చాలా ఈజీగా బాగుంటుంది. ఇది పింక్ కలర్, మంచి ఇక్కత డిజైన్ లాగా మంగళగిరి కాన్సెప్ట్లో వచ్చినాయి అనమాట. 750 free shipping. ఇందులో మీకు కలర్స్ చూపిస్తాను, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో వస్తుంది. మీరు స్క్రీన్ షాట్ తీసేసి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసేయండి, మీకు వెంటనే ఫాస్ట్గానే కొరియర్ చేయడం జరుగుతుంది. ఇదిగోండి ఇది ఒక కలర్, బ్లాక్ కాన్సెప్ట్లో జరీ మాత్రం ఎక్సలెంట్ అండి.
ఓకే, ఇలా మీకు బ్లౌజు బోర్డర్ ఏది వస్తుందో మీకు శారీకి అదే వస్తుంది బ్లౌజ్. ఓకే, ఇదిగోండి శారీ కలర్ వచ్చేసి 750 free shipping, very reasonable price, మంచి కలర్స్ అన్నమాట. ఓకే, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఇందులో వన్ బై వన్ మీ కలర్స్ అయితే చూపిస్తాను. ఇదిగోండి పర్పుల్, అలాగే బోర్డర్ వచ్చేసి మీకు కాఫీ కలర్లో వస్తుంది. కానీ జెర్రీ మాత్రం ఎక్సలెంట్ అండి, చాలా రిచ్ లుక్ ఇస్తే ఒక 2 టైమ్స్ అలా మనం కట్టేసుకుంటే ఐరన్ చేసుకున్నామంటే ఇంకా డిగ్నిఫైగా ఉంటాయి. ఇదిగోండి ఇది ఒక colour, 750 free shipping. Same మనకి బోర్డర్ ఏది వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. ఇది ఒక్కసారి మీకు ఇది కూడా ఓపెన్ చేస్తాను. ఇదిగోండి పళ్ళు చూడండి, చాలా బాగుంది, కలంకారీ ప్యాటర్న్లో వచ్చేసింది పళ్ళు. ఓకే, మీకు బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ వస్తుంది, ఈ విధంగా బ్లాక్ బూటీస్ వస్తాయి అన్నమాట. బాగుంది ఇది కూడా శారీ చాలా బాగుంది. 750 free shipping, very reasonable price అండి. అసలు మీకు జరీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, అందుకే ఇంతగా చెప్తున్నాను నేను. ఇది కూడా చూడండి, దగ్గరగా చూడండి మీకు జరీ ఎలా ఉందో. ఇదిగోండి షైన్ అవుతుంది జరీ, ఇది డబల్ బోర్డర్ లాగా వస్తుంది. ఇదిగోండి జరీ చాలా బాగుంది. ఓకే, బ్లౌజు మీకు బుటీస్ వస్తాయి, ఇలా కలంకారీ ప్యాటర్న్లో శారీ వస్తుంది. 750 free shipping. ఇదిగోండి. ఓకే, ఇట్లా ఇక వన్ బై వన్ మీకు కలర్స్ అయితే చూపిస్తాను. ఇది ఒకటి pink and green, same green blouse వస్తుంది, ఇలాగే జరీ వస్తుంది, డార్క్ పింక్, చాలా బాగుంది శారీ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్. ఇక అలాగే మనకి కడీ బోర్డర్ వస్తుంది, కడీ బోర్డర్లో ఇలాగ ఆవు ప్రింట్స్ వస్తాయి అన్నమాట. బ్లూ కలర్ మీకు ఇలాగే బోర్డర్ కలర్లోనే మీకు బ్లౌజ్ వస్తుంది. 750 ఫ్రీ షిప్పింగ్. మీకు చాలా రీజనబుల్గా నేను అందించాలని మీకు ఈ ప్రైస్లో నేను చూపిస్తున్నాను. ఇదిగోండి పర్పుల్, పర్పుల్లో మీకు రామా గ్రీన్ బోర్డరు, అలాగే బ్లౌజ్ పళ్ళు ఇలాగే వస్తుంది. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది ఇలా ఫుల్ వీడియో అయితే. ఓకే, ఇదిగోండి డార్క్ గ్రీన్, సాఫ్ట్గా ఉంది క్లాత్. మీరు ఇలా ఫ్లో అయితే మీరు చూడొచ్చు. 999 ఉన్నాయి చాలా పేజెస్లో ఈ శారీస్ అయితే. ఇది దొరకడం కూడా కష్టంగా ఉన్నాయి, అంత డిమాండ్ ఉన్న శారీస్ మీకు 750 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి మీ ముందుకు అయితే తీసుకొచ్చేస్తాను. ఇదిగోండి శారీ అంతా డార్క్ గ్రీన్, ఇది పళ్ళు, మీకు బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, చాలా బాగుంది. 750 ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీరు మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టేస్తే ఈ శారీ మీ సొంతం చేసేసుకోవచ్చు. ఓకే, అలాగే ఆవు ప్రింట్స్లోనే ఇదిగోండి మీకు చూపించాను కదా, పర్పుల్, రామా గ్రీన్, అలాగే ఇదిగోండి బ్లూ. ఓకే, ఆవు ప్రింట్స్ కూడా డీటెయిల్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేద్దాం, మనకి కలర్ ఎలా వచ్చిందని తెలియడానికి. ఇదిగోండి మంచి బ్లూ ఫ్లోరల్లో. ఇదిగోండి శారీ అంతా వావ్ చాలా బాగుంది. నేను వేసుకున్న బ్లౌజ్కి ఈ శారీ కూడా కరెక్ట్గా సెట్ అయిందనమాట. ఓకే చూడండి, సింపుల్గా మనం టీచింగ్ ఫీల్డ్ అయినా ఎంప్లాయీస్ అయినా, లేదు ఇప్పుడు టెంపుల్స్కి వెళ్ళాలి, జర్నీస్కి ఎవరైనా తీర్థయాత్రలకి వెళ్ళే వాళ్ళు బోర్డర్ కాన్సెప్ట్ ఉండాలి కదా జరీ, అలాగే కొంచెం హుందాగా ఉండాలి అని అంటే మాత్రం ఈ శారీస్ కంఫర్టబుల్గా మనం ఈవినింగ్ వరకు ఎన్ని టెంపుల్స్ చూసినా కూడా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. చూడండి శారీ చాలా బాగుంది. 750 free shipping. మీకు ఈ బ్లౌజ్ చూపిస్తాను కాంబినేషను ఒకసారి. ఇదిగోండి చెప్పాను కదా మనకి బోర్డర్ ఏది వస్తుందో బ్లౌజ్ అలాగే వస్తుంది అనమాట. చాలా బాగుంది శారీ అయితే, క్లాత్ కంఫర్టబుల్గా ఉంది, చాలా కంఫర్ట్గా. ఓకే, ఇక శారీ అంతా ఇలా వస్తుంది. మీకు పళ్ళు కూడా మంచి ఆవు ప్రింట్స్ వస్తాయి ఇలా. ఓకే, 750 free shipping. ఈ శారీ కనుక మీరు బుక్ చేసుకోవాలి అని అంటే 9467858735 నెంబర్కి వాట్సాప్ చేసి ఈ శారీస్ అయితే బుక్ చేసేసుకోండి. ఓకే చూడండి. ఓకే, నచ్చాయి శారీస్? నచ్చుంటే తప్పకుండా మీరు కమెంట్ చేయండి. మీరు బుక్ చేసుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అయ్యి వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. ఇక ఇవన్నీ కలర్స్ మీకు పెట్టాను, ఇందులో స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేస్తే మీకైతే ఫ్రీ షిప్పింగ్లో కొరియర్ చేస్తాను. 750 free shipping. Okay, ఎలా ఉంది కలెక్షన్ తప్పకుండా మెసేజ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye అండి.